Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం,
గోధుమలు నలుగును. యెషయా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. క్రీస్తు చేతుల్లో నలగనిదే మనమెవరము ఈ లోకంలో ఆకలిగొన్న వాళ్ళకి ఆహారం కాలేము. గోధుమలు నలగాలి. క్రీస్తు ఆశీర్వాదాలు ఒక్కోసారి దుఃఖ కారణాలే. అయితే మన తోటివారి జీవితాలను దీవెన హస్తాలతో ముట్టగలగటం కోసం విచారాన్ని భరించటం పెద్ద లెక్కలోనిదేమీ కాదు. ప్రస్తుతం మనకున్న ఆకర్షణీయమైన వస్తువులన్నీ కన్నీళ్ల ద్వారా, బాధ ద్వారా వచ్చినవే. తాను అనుకున్న వాళ్ళకి ఆహారంగా దేవుడు నన్ను చేశాడు. ఆ ఆహారం తన పిల్లల ఆకలి తీర్చడానికి ముక్కలు ముక్కలు కావాల్సి ఉంటే ఆయన నామానికే ఘనత, మహిమ కలుగుతుంది. ఆమెన్.